బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ అంబేద్కర్ ఆశయ సాధన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నత్తి మైసయ్య ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ విగ్రహానికి 344వ ఆదివార జ్ఞానమాల సమర్పించి నివాళులర్పించాలి. ఈ సందర్భంగా నత్తి మైసయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర మహిళలకు బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో బోడుప్పల్ అంబేద్కర్ స్టాచ్యూ వద్ద దాదాపు 346 వారాలుగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది. అంబేద్కర్ ఆశయ సాధన సంఘం వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అన్న బుగ్గమైసన్న గారికి, అలాగే అంబేద్కర్ ఆశయ సాధన రాష్ట్ర అధ్యక్షులు నత్తిమైసన్న గారికి, యాకన్న గారికి, ఇక్కడికి వచ్చిన తమ్ముడు భరత్ మాదిగ తమ్మునికి, అన్న అంజన్న గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మాదిగ ఉద్యమ దండోర నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే బోడుప్పల్లో చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమం ఇటు నుంచి మొదలు పెట్టుకుంటే ఉప్పల్ నుంచి ఉప్పల్, అలాగే జనగామ, ఎక్కడెక్కడో మొత్తం స్టేట్ వైపుగా ఈ యొక్క పూలమాల వేసే కార్యక్రమం చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున జైభీం తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.
అమావాస్య మరి విజయదశమి ముందు ఒక వారం ముందే మరి మహిళా మనులందరూ తెలంగాణ సంస్కృతి, ఎందుకంటే ప్రకృతితోని మరి బతుకమ్మలు చేసి ఈరోజు బతుకమ్మ పండుగ జరుపుకుంటున్న మన ఆడబిడ్డలందరికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా మహిళలందరూ ఏకతాటిపైకి వచ్చి మరి అందరూ సగభాగం తీసుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.